వీడియోలో మేము మన whatsapp లో స్క్రీన్ షేరింగ్ని ఎలా చేయాలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ. ఇంతకుముందు కువైట్ ఉన్నప్పుడు మా వైఫ్కు అనుసా ఈ సెట్టింగ్ ఆన్ చేసుకో, గూగుల్ ఫోటోస్లో ఈ సెట్టింగ్ ఆన్ చేసుకో, అది చేసుకో, whatsapp లో ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్క సెట్టింగ్ అని చెప్పేవాళ్ళని. నేను ఎంత చెప్పినా నేను ఎంత తిట్టినా కానీ దానికి అర్థం కాకపోయేది. అండ్ లాస్ట్కు తిట్టవాడి తిట్టవాడి లాస్ట్ నేను ఫోన్ కడేసి పడుకునేవాడిని. కాకపోతే ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో మనము మన whatsapp లో స్క్రీన్ షేరింగ్ చేసుకోవచ్చు. అంటే మన మొబైల్లో ఏదైతే నొక్కుతామో, ఏ సెట్టింగ్ అయితే ఆన్ చేసి చూపెట్టచ్చు లైవ్ లైవ్లో మనము.
ఇది మా అమ్మ నెంబరు. ఇప్పుడు నేను వీడియో కాల్ చేస్తాను. ఓకే, ఇదే ఫ్రెండ్స్ నెంబరు. ఇప్పుడు నేను వీడియో కాల్ చేసిన తర్వాత ఇప్పుడు చూసుకున్నట్టయితే దానికోసం సింపుల్గా ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది కదా, ఈ షేర్ ఆప్షన్ క్లిక్ చేయండి.
దానికోసం సింపుల్ ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది కదా, షేర్ ఆప్షన్ క్లిక్ చేయండి.
కంటిన్యూ పైన క్లిక్ చేయండి.
కంటిన్యూ పైన క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన వెంటనే స్టార్ట్ అని చెప్పింది కదా, చూడండి, స్టార్ట్ పైన క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన వెంటనే స్టార్ట్ అని చెప్పి స్టార్ట్ పైన క్లిక్ చేయండి.
ఓకే, మనకైతే ఆల్రెడీ ఆటోమేటిక్ అయితే కనెక్ట్ అయిపోయింది.
మనకైతే ఆల్రెడీ కనెక్ట్ అయిపోయింది.
ఇప్పుడు మనము మధ్యలో క్లిక్ చేద్దాం.
ఇప్పుడు మనము మధ్యలో క్లిక్ చేద్దాం.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ సెట్టింగ్ ఓపెన్ చేస్తే ఇక్కడ సెట్టింగ్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ సెట్టింగ్ ఓపెన్ చేస్తే ఇక్కడ సెట్టింగ్ వస్తుంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ సెట్టింగ్ అయితే మనకు ఓపెన్ అయింది.
ఇక్కడ చూడండి, ఇక్కడ సెట్టింగ్ అయితే మనకు ఓపెన్ అయింది.
ఇప్పుడు నేను ఏం చేద్దాం అంటే యూట్యూబ్ను ఓపెన్ చేస్తాను.
ఇప్పుడు నేను ఏం చేద్దామంటే యూట్యూబ్
యూట్యూబ్ను ఓపెన్ చేస్తాను. ఓకే,
యూట్యూబ్ ఓపెన్ చేస్తాను. ఓకే, యూట్యూబ్ ఓపెన్ చేస్తాను. ఓకే, నాకు ఈ మొబైల్ కూడా యూట్యూబ్ ఓపెన్ అవుతుంది.
నాకు ఈ మొబైల్ కూడా యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. జస్ట్ వెయిట్ చేయండి, చూడండి ఓపెన్ అయింది. ఇప్పుడు నేను దీనిపైన క్లిక్ చేస్తాను.
ఇప్పుడు నేను దీనిపైన క్లిక్ చేస్తాను.
అనుష విలేజ్ బ్లాగ్స్ చూడండి, ఇక్కడ ఓపెన్ అయింది.
అనుష విలేజ్ బ్లాగ్స్ ఓపెన్ అయింది.
ఫ్రెండ్స్, మా వైఫ్ ఛానల్ ఇది.
ఫ్రెండ్స్, మా వైఫ్ ఛానల్ మంచి tips and tricks, videos, మన టీచింగ్ వీడియోస్ ఉంటాయి.
మంచి మంచి tips and tricks, kitchen videos, మిషన్కి సంబంధించిన మన స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఎయిర్టెల్, దీంట్లో కొంచెం స్లో ఉంటుంది కాబట్టి వెంటనే మనకు ఇక్కడ చూపిస్తలేదు, లోడ్ అయితే లేదు.
వెంటనే మనకు ఇక్కడ చూపిస్తలేదు,
కాకపోతే మనకు నెట్వర్క్ అక్కడిక్కడ ఫాస్ట్ ఉంటే మనకైతే తొందరగా అయితే.
కాకపోతే మనకు నెట్వర్క్ అక్కడిక్కడ ఫాస్ట్ ఉంటే ఒకసారి మధ్యలో దిగేద్దాం.
ఇప్పుడు ఒకసారి మధ్యలో క్లిక్ చేద్దాం. నెట్వర్క్ స్లో ఉంది ప్లస్, అందుకోసం మనకు ఇంకా టైం పడుతుంది.
స్లో ఉంది, స్లో
ఓకే, ఇప్పుడు మనము ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేద్దాం. ఓకే, ఇన్స్టాగ్రామ్ చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ అయింది.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేద్దాం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అయింది.
అండ్ ఇప్పుడు పైకి మెల్లమెల్లగా స్క్రోల్ చేసుకుంటూ వెళ్దాము.
అండ్ ఇప్పుడు పైకి మెల్లగా చేసుకుంటూ వెళ్దాము చేసుకుంటూ వెళ్దాము.
స్క్రీన్ షేరింగ్ అందులో చూపిస్తుందా లేదా, వర్క్ అవుతుందా లేదా చూద్దాం.
షేరింగ్ అందులో లేదా వర్క్ అవుతుందా లేదా
చూస్తుంది కదా, ఒకే ఫింగర్ తోటి ఒకటే మొబైల్లో నేను స్క్రోల్ చేస్తున్నాను పైకి.
ఒకే ఫింగర్ తోటి ఒకటే మొబైల్.
ఓకే ఫ్రెండ్స్, నెట్వర్క్ స్లో ఉంది కాబట్టి ఎయిర్టెల్ సరిగ్గా సపోర్ట్ చేస్తలేదు. ఒకవేళ ఫాస్ట్ ఉంటే వెంటనే మీకు స్క్రీన్ దీంట్లో ఏదైతే క్లిక్ చేస్తామో దాంట్లో అదే చూపిస్తుంది. ఓకే, వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.